హలో అందరికీ, నేను ఈరోజు అయితే మా పిల్లల కోసమని బీరకాయ కర్రీ, అలాగే కాలీఫ్లవర్లో గుడ్లేసి ఫ్రై గుడ్లేసి ఫ్రై చేస్తున్నా. ఇదైతే వేడి నీళ్ళు కాంచుకోవాలి. నేనైతే ముందుగానే బీరకాయ జీవేసి నీట్గా కట్ చేసేసి పెట్టేసినాను నీట్గా. అలాగే మూడు గుడ్లు తెచ్చినాను. ఇదైతే వేడి నీళ్ళలో కడిగి దీన్ని ఉడకబెట్టచ్చు, లేదా అట్లే తాలింపు వేసి కూడా ఫ్రై చేయొచ్చు.
మళ్ళీ
నేనైతే ఉడకబెడతా ఫస్ట్ చూపిస్తాను. నేనైతే వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నా. నీళ్ళైతే బాగా వేడి కావాలి. వేడి నీళ్ళు అయితే బాగా కాగి ఇప్పుడైతే దింపేస్తా.
మళ్ళీ అబ్బు.
అలాగే వేడి నీళ్ళు బాగా కడగాలి. కడిగి కోసుకోవాలి కాబట్టి అంత లోపల బీరకాయ కర్రీ రెడీ అవుతుందని బీరకాయ ఫ్రై మాత్రమే చేస్తున్నా, గ్రేవీ లాగా చేస్తలేను. అందుకని కర్రీ అయితే ముందు తర్వాతకి వేస్తున్నా. ఆయిల్ వేడి కావాలి, అంత లోపల అది కడిగేస్తాను నేను. ఇట్లా పట్టుకోవాలి వేడి నీళ్ళు కదా. కాలీఫ్లవర్కి పురుగులు ఉన్నాయి, అవి వేడి నీళ్ళలో పోతాయి కాబట్టి ఖచ్చితంగా వేడి నీళ్ళలో కడుక్కొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టాను, అట్లే ఫ్రై చేసేస్తా గుడ్లేసి. ఫ్రెష్గా వచ్చి చూడండి. దీంట్లోకైతే చపాతీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నేను చపాతీ కూడా చేస్తాను. మా పిల్లలకి ఇష్టం బాగా ఇట్లా కాలీఫ్లవర్ గుడ్లు వేసి చపాతీ వేసి ఇస్తే ఇష్టంగా తింటారు. అందుకోసం మా పిల్లల కోసం అని చేస్తున్నా చపాతీ గుడ్డేసి చపాతీ కాలీఫ్లవర్. దీంట్లోనే మెత్తగా అయిపోయి ఉంటుంది మనకి కాలీఫ్లవర్. వేడి నీళ్ళు ఉడకబెట్టినట్టే ఉంటుంది. అందుకని నేను ఇట్లే కడేస్తున్నా. ఇట్లే కానీ రెండు నిమిషాలు కానీ పెట్టవచ్చు. అలాగే తర్వాత అయితే వేడైంది. అది క్లా కాలీఫ్లవర్ అయితే వేడి నీళ్ళలో పెట్టేసిన ఒక రెండు నిమిషాలని. అంత లోపల ఉల్లిగడ్డ అవి తర్వాతకి వేసేద్దామని.
నూనె కూడా బాగా వేడైంది. అలాగే చిన్నవి రెండు ఉల్లిగడ్డలు వేసిన, అలాగే లావుటివి రెండు టమోటాలు తీసుకున్నా. నేనైతే కడిగేసిన టమోటా. కారం, పసుపు, అలాగే సాల్ట్ వేస్తున్నా, లావుపు కరగదనేసి. ఇదైతే బాగా పెద్ద మంట మీద ఒకసారి కలిపేస్తా. అలాగే బీరకాయలు కడిగినాను నేను, ఇక్కడ కడిగేసి అక్కడ తర్వాతకి వేస్తున్నా. నేనైతే అన్నీ వేసేసిన. ఇప్పుడైతే కలిపేస్తా ఒకసారి బాగా. నీళ్ళు వేసుకోకూడదు, నీళ్ళు వేసుకోవాలంటే గ్రేవీ లాగా మనకి బుడ్డల పొడి వేసుకోవాలి. బుడ్డల పొడి వేస్తే గ్రేవీ వస్తుంది. నేనైతే బుడ్డల పొడి వేస్తలేను, ఫ్రై మాత్రమే వేస్తున్నా. ఇవి నూనెలోనే మగ్గ పెట్టుకోవాలి. బీరకాయ బీరకాయలు లేక కూడా గుడ్లు వేసుకోవచ్చు. గుడ్లు వేసి ఫ్రై చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ వేసేసిన, చిమ్లో పెట్టి మగ్గిస్తా. అంత లోపల నేను కాలీఫ్లవర్ కడిగేస్తా. బాగా నీట్గా అయిపోయింది కాలీఫ్లవర్. ఇంక ఇప్పుడైతే దీన్ని నేను కట్ చేస్తా. ఇప్పుడైతే కట్ చేసి చిన్న కట్ చేస్తా.
ఇట్లా ఇది కోసేయకూడదు, ఇది పడేయాలి. వేడి నీళ్ళలోనే మెత్తగా అయిపోయింది మనకి. నా తాలింపు ఒక్కటే వేసుకోవడమే. ఇప్పుడైతే నేను క్యాలీఫ్లవర్ కోయడం అయిపోయింది. చున్నీకైతే ఎంతో దండగా నచ్చింది, కట్ చేసే కొంచెం అయిపోయింది. కట్ చేసేది అయిపోయింది. ఒకసారి బీరకాయ కూడా కలిపి చూపిస్తా. ఇదైతే బీరకాయ ఇంకా మెత్తగా ఉండ మెత్తగా ఉడకాలి. ఇదల్లా నీరే బీరకాయలో, నేను నీళ్ళే పోయలే. బీరకాయనే నీరు ఊరుతుంది కాబట్టి ఇంకా ఇంకా టైం పడుతుంది. ఇంకా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఉప్పు చూస్తున్నా ఒకసారి, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. నేనైతే మూతేసి ఒక పది నిమిషాలు ఆడిపోతున్నావే,
నేను ఊరు వస్తున్నా.
గట్టిగా చెప్పు.
ఊరిపోతున్నావా? మా నిషి పాప రెడీ అయింది, ఊరిపోతుందంట.
బస్సు చూడండి.
ఫ్రాక్ చాలా బాగుంది నిషి, పిలుచుకొని మరీ దా ఒకసారి చూస్తాను. పిలుచుకున్నావా నిషి పాపని? హాయ్ చెప్పు.
హాయ్,
ఎవరు ఎవరమ్మడి పోతున్నావు?
నేను అమ్మ ఊరు
అమ్మమ్మల ఊరికి పోతున్నావా? ఎవరెవరు పోతున్నారు?
అమ్మ నేను పాప.
అమ్మ నువ్వు పాపడ. బాగా హాలిడేస్ ఇచ్చినారని స్కూల్కి ఊరికి పోతున్నారంట పండగకి, సంక్రాంతికి వాళ్ళ అమ్మమ్మల ఊరికి కదా.
ఇక.
బాగా ఎంజాయ్ చేసిరా నిషి, సరేనా? ఏం తిన్నావు నిషి టిఫిన్?
నేను దోశ తిన్నా.
దోశ తిన్నావా? తమ్ముడు ఏం తిన్నాడు?
తమ్ముడు తమ్ముడు బోండాలు.
తమ్ముడు బొండాలు తిన్నాడా? నువ్వు దోశ తిన్నావా? దోశ ఎట్లుంది టేస్ట్? సూపర్ ఉందా? ఒకసారి చూద్దాము. బీరకాయ కూర అయితే బాగా దగ్గరకు అయిపోయింది. నేనైతే నూనె కూడా బయటకు వస్తుంది చూడు, నీళ్ళల్లో పోయి. అలాగే కొబ్బరి పొడి, అలాగే లాస్ట్కి ధనియాల పొడి. ఈ కొబ్బరి పొడి ధనియాల పొడి వేసిన ఒకసారి కలిపేస్తాను బాగా.
కొబ్బరి పొడి అలాగే ధనియాల స్మెల్ అయితే చాలా తెలుస్తుంది. ఇట్లా ఫ్రై చేసుకొని ఆరోగ్యానికి బీరకాయలు కూరగాయలు అయితే ఎక్కువ వాడాలని చెప్పిన నేనైతే ఎక్కువనే చేస్తుంటా. ఖచ్చితంగా మా పిల్లలకి టిఫిన్కైనా క్యారేజ్కైనా ఇట్లా బీరకాయలు కాకరకాయ కూడా తినాలి, మంచిది. అలాగే తోటకూర, నేనైతే పాలకూర చపాతీ చేద్దాం అనుకున్నాను. ఇంకా అంగడికి పోయి కూడా పాలకూర తెచ్చుకోవాలి నేనైతే. ఇప్పుడైతే బీరకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. నేనైతే దింపేస్తున్నా. బీరకాయ కూర రెడీ. నేనైతే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ చేస్తున్నాను ఇప్పుడు. నూనె తినాలి కడాయి టమోటా గిమోటా వేయకూడదు. టమోటా వేసి గుడ్లు వేస్తున్నాం కాబట్టి నిసరాసన వస్తుంది. అందుకు టమోటా లేకుండా ఉత్త ఉల్లిగడ్డని తాలింపు వేసుకోవాలి. అలాగే ఆయిల్ ఆయిల్ వేలే వేడే లోపల అలాగే నేనైతే రెండు ఉల్లిగడ్డలు కట్ చేసేసా. అలాగే ఉల్లిగడ్డ, ఇదైతే ఉల్లిగడ్డ కొంచెం దూరం ఏ ఎర్ర కావాలి. ఇప్పుడైతే గుడ్లు వలగొడుతున్నా. ఇప్పుడైతే నేను మూడు గుడ్లు వలగొట్టేస్తా. ఇప్పుడైతే గుడ్లు వలగొట్టేసిన. అలాగే పసుపు సాల్ట్ వేసేస్తా. మా ఇవాళ కూడా రెడీగా ఉన్నాడు అంగడికి పోవాలని, పాలకూర తెచ్చుకోవాలని. ఇప్పుడైతే గుడ్లు మగ్గిపోయినాయి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే కాలీఫ్లవర్ వేస్తున్నా. గుడ్డ అయితే ఇప్పుడైతే గుడ్డ అయిపోయింది మనకి బాగా. కాలీఫ్లవర్ వేసేసిన. ఇంట్లోనే మెత్తగా అయిపోతుంది కాలీఫ్లవరు. ఇదైతే బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు వేసినాం కాబట్టి ఇట్లా కలిపేసి మగ్గబెట్టాలి. కలిపేసిన కదా, ఒక సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తాం. కాలీఫ్లవర్ బాగా నూనెలోనే మగ్గిపోయింది. ఇప్పుడైతే కారం వేసేస్తున్నా. కారం అయితే దండిగా ఉండాలి.
ఇదైతే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి వంట, మంట పెద్ద పెట్టకూడదు, గుడ్డు లెక్కనే ఉంటుంది మొత్తము. ఇట్లా ఇదైతే ఒక రెండు నిమిషాలు పెట్టేసి ఎంతో కాలీఫ్లవర్ కానేసి కొంచెం అయిపోయింది. ఇది కాలీఫ్లవర్ అయిపోతే బంద్ చేసేసి స్టవ్ నేను అంగటికి పోయి పాలకూర తెచ్చుకుంటా. పాలకూర అయిపోయింది. నేనైతే ఇంకా మగ్గ పెట్టేసిన. లాస్ట్కి కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి అనొచ్చు, గరం మసాలా అనొచ్చు. ఒక్కసారి ఇలా కలిపేసి ఇది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడుతుంది కాబట్టి దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనకి కాలీఫ్లవర్ గుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది. ఫ్లవర్ గుడ్డు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఆట వచ్చింది కదనే, అవే పాలకూర కొనుక్కోవడానికనే అంగడికి పోతున్నాం మేము. నేనైతే అంగడికి పోయి పాలకూర తెచ్చుకున్నా. ఫ్రెష్గా ఉంది. ఇట్లా ఫ్రెష్గా ఉండేదైతే చపాతీకి బాగుంటుంది. అందుకని ఇప్పుడైతే పాలకూర ఒలిసి నీట్గా కడిగి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా నీట్గా ఒలుసుకోవాలి. పిల్లలు తినరు కదా పప్పు, ఇష్టపడరు. అందుకని ఇట్లా చపాతీలు వేస్తే వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి చపాతీ కొంచెం సాల్ట్ వేసి
ఏం పిల్లి
ఇట్లా చపాతీ చేస్తే బాగా ఇష్టపడతారు పిల్లలు.
ఏం పిల్లి
అందుకని ఇట్లా నేను చేస్తున్నా మా పిల్లలకి.
ఏం పిల్లి?
పాలకూర దండిగా ఉండాలన్నమాట, కొంచెం ఉంటే అట్లా మిక్సీ చిన్న పావులో పట్టేస్తున్నా, పెద్ద పావు తిరగదనేసి చిన్న పావులో మిక్సీ పట్టేస్తున్నా. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టేస్తా. మిక్సీ కూడా పట్టేసిన. ఇప్పుడైతే పిండి జల్లడేస్తున్నా.
అలాగే నేనైతే చపాతీ పిండి మిక్స్ పట్టేసిన. పాలకూర అయితే నీళ్ళు వేయకూడదు పాలకూరలో. నేనైతే ఇంకా మిక్సీ పట్టేసిన. రెండు పాలకూర కట్టలు తీసుకొని సాల్ట్, ఉప్పు, అలాగే పాలకూర
పాలకూర వేసినారు.
చపాతీ నాన్న, పాలకూర చపాతీ
అది కూడా మూత కొంచెం చూడాలి.
అవి వేస్తా, మూతకుండా వేస్తా. మూత తీయడ ఆడ ఏడ్చి పెడతానని మా బయట మాడు. ఇది వేసుకొని తగినన్ని తర్వాత చూస్తూ కలుపుకోవాలి. నీళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడే నూనె, నీళ్ళు, అలాగే మిక్సీ పోవాలని నీళ్ళు పోసుకున్నాను నేను.
కొంచెం అది పట్టి అంత గుడ్డు పలకొట్టు అంత పలకొట్టు దానిలో మిర్చి పట్టి దానిలోకి పోస్తే అయిపోయి అయిపోయి అంత కలిపేసి నూరు అవుతుంది.
మళ్ళా చెప్తున్నా అంట.
ఏంటి ఫ్రెండ్స్?
అదే అదే అది కొంచెం నీళ్ళు పోయి దానిలోకి కళ్ళు.
పోసాం పోసాం. ఇప్పుడైతే నూనె నూనె దండిగా వేస్తేనే చపాతీ బాగా మెత్తగా వస్తుంది. ఇట్లా పాలకూరలో ఏదైనా చపాతీ ముందుగానే కలిపి పెట్టుకోవాలి. ఇదైతే బాగా పాలకూర అంతా కలిసేలాగా కలుపుతా. నేనైతే మొత్తం పాలకూర చపాతీ కలిపి పెట్టేసినాను. ఇప్పుడైతే కలిపి పెట్టేసిన. ఒక పది నిమిషాలనే నానాలి చపాతీ పిండి, అప్పుడే బాగా మెత్తగా వస్తాయి, చేతికి కూడా అంటుకోకుండా వచ్చేసింది. చపాతీ అయితే ఒక పది నిమిషాలు అయిపోయింది. నేనైతే గుండ్లు వేసేసిన. అలాగే ఇప్పుడైతే చపాతీ కాల్చేస్తా, పాలకూర చపాతీ.
పాలకూర చపాతి.
చపాతీ ఇప్పుడైతే పెన్నం బాల గ్యాస్ కూడా పెట్టేసిన, పెన్నం వేడి చేస్తున్నా, అలాగే చపాతీ కూడా తిప్పుతున్నా నేను. పాలకూర చపాతీ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు అనమాట. ఇట్లా చేసుకోండి ఎప్పుడన్నా కానీ, మీరు చేయకుండా ఒకసారి ట్రై చేయండి. పాలకూర చపాతీ ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. పాలకూర పప్పు, తోటకూర పప్పు, అలాగే చుక్కకూర ఇలాంటి వల్ల తినాలి. వారంలో మూడు నాలుగు సార్లు తినాలి. పిండి కూడా ఏం ఎక్కువ పట్టదు మనకి. పాలకూర దండిగా ఉంటేనే చపాతీ బాగుంటుంది. అది కాలుతుంటుంది అంత లోపల ఇంకొకటి.
తొందరగా తిక్కేసుకుంటే
అలాగే చపాతీ అయితే కాలింది. ఇట్లా పాలకూర చపాతీ వేసుకొని పన్నీరు కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మా పిల్లలు హాలిడేస్ ఇచ్చినారు కాబట్టి నేను పాలకూర చపాతీ అలాగే పన్నీర్ కర్రీ కూడా చేసిస్తా.
చాలా బాగుంటుంది.
ఇదైతే కొంచెం బాగా కాలాలి. ఇంకా అడుగున పిండి అస్సలు పట్టకున్నాను చూడు, అసలు ఒక ఇట్లా అంటే అట్లా అయిపోతుంది.
ఇది
చపాతీ కూడా బాగా కాలేదు మనకు పాలకూర చపాతీ. ఇప్పుడు తీసేస్తున్నా.
చాలా టేస్టీ ఉంటుంది అమ్మ.
ఇప్పుడైతే నేను పిండి మొత్తం పాలకూర చపాతీ అట్లనే అన్నీ కలిసేస్తాను. ఇప్పుడైతే మొత్తం చపాతీలు అన్నీ అయిపోయినాయి. ఇట్లా చపాతీ కానీ రొట్టె కానీ ఒత్తతి కలిస్తే లోపల పిండి కూడా ఉండదంట, బాగా కాలిపోతుంది, పొంగుతుంది చపాతీ. ఇప్పుడైతే నేను తీసేస్తున్నా. ఇప్పుడైతే చపాతీలు అన్నీ అయిపోయినాయి. అలాగే కర్రీ, బీరకాయ కర్రీ, కాలీఫ్లవర్ గుడ్డేసి అన్నీ అయిపోయినాయి.
చపాతీ చాలా మెత్తగా ఉంటుంది. ఇట్లా పిల్లలకి ఏమన్నా కర్రీ చేసినా గుడ్డు ఫ్రై అయినా దీని మీద మధ్యలో పెట్టించి మడత పెట్టించినామంటే పిల్లలు తినని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, ఆడుకుంటా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. ఇప్పుడు హాలిడేస్ ఇచ్చినారు కాబట్టి నాదైతే చపాతీ పాలకూర చపాతీ రెడీ. పిల్లలకి బాగా ఇష్టంగా తింటారని ఉదయమే వేసేసినాను. ఇది కాలీఫ్లవర్ ఎగ్ వేసి చేసినాను. ఆయిల్ కూడా తక్కువ వేసే చేసిన చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే బీరకాయ ఫ్రై, ఇంకా మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ కట్టియాలి నేను. అలాగే పాలకూర చపాతి, పాలకూర చపాతి పాలకూర చపాతి తింటావు చేడుకోసుకపోయేసిస్తాం మళ్ళీ.
తింటా, కొంచెం తింటా.
ఇవేనండి ఇంట్లో మా ఇంట్లో టిఫిన్ వంటలు అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.